పోలీసుల కళ్ళు కప్పి తప్పించుకున్న విజయ్ ని పట్టుకునేందుకు పోలీస్ శాఖ కమిషనర్ వెంకటేశ్వర ఆధ్వర్యంలో నాలుగు ప్రత్యేక దళాలు ఏర్పాటు చేయబడ్డాయి పోలీసులు విచారణ జరుపుతున్న సమయంలో తీసిన వీడియో చేశారు ఇప్పుడు ఏం కావాలి నీకు ఇంతవరకు నా లైఫ్లో తెలిసి నేను ఎవరికీ ఏ ద్రోహం చేయలేదు బట్ లైఫ్లో ఫస్ట్ టైం ఐ ఫీల్ గిల్టీ నా స్వార్థానికి నేను ఉపయోగించుకున్నానన్న ఫీలింగ్ నీకు కలిగించాననిపించింది అది నీకు ఎక్స్ప్లెయిన్ చేసి అన్న ఉద్దేశంతో నేనే నువ్వు నన్ను పోలీసులకు పట్టించాలని అనుకుంటే ప్యారిస్లోనే పట్టించేదానివే ఆ పదిహేను రోజులు నువ్వు నన్నే తలుచుకుని ఎంత బాధపడ్డావో నాకు తెలుసు నాకు ఒక్క పదిహేను నిమిషాలు మాత్రం టైం ఇవ్వు నేను ఎందుకు అలా చేయాల్సి వచ్చిందో చెప్తాను ఆ తర్వాత నువ్వు ఎవరికి కావాలన్నా ఫోన్ చేయొచ్చు ప్రాసెస్లో చివరిగా ఒక్కడు మాత్రం ఇంకా మిగిలి ఉన్నాడు వాణ్ణి కూడా వేసేస్తే కరప్ట్ అయిన ఈ మొత్తం సిస్టమ్ క్లీన్ అవుతుంది ఎన్నో మంచి మార్పులు వస్తాయి ఈ ప్రయత్నంలో నేను మళ్ళీ రావచ్చు రాలేకపోవచ్చు వెళ్లే ముందు నీతో నేను ఇంతవరకు చెప్పని ఒక విషయాన్ని చెప్పాలనుంది లవ్ యూ నమస్కారం నమస్కారం అక్కాయి డాక్టర్ భార్గవ్ ఇప్పుడు మనసు కుదుట పడిందా మంచి మూడ్ లో ఉన్నట్టున్నా ఈ ఎక్సెస్ సందం ఎక్కడికి వెళ్తుందో తెలుసుకోవచ్చా అమ్మా రోస్ మిల్క్ తాగడానికి మీ ఏరియాకే వస్తున్నానమ్మా కమ్ ద సూన్ యా ఐ యామ్ ద హోమ్ అలోన్ కమింగ్ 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 ఒక్క నిమిషంలో వచ్చేస్తాను ఓకే అక్క కాలేజ్ బస్ మిస్ చేసుకున్నావ్ ఎగ్జామ్ టైం అయింది మమ్మల్ని కొంచెం డ్రాప్ చేయవా ప్లీజ్ అక్క ప్లీజ్ ఓకే ఓకే కమ్ థాంక్స్ అక్క ఏ ఎగ్జామ్ ఎకనామిక్స్ అక్క అయ్యో వాట్ ఫాస్ట్ ైర్మన్ యూనివర్సల్ గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్ విజయ్ భార్గవ్ లేదు నేను ఒట్టి భార్గవ్ మరి విజయ్ అదే నేను ఆల్రెడీ పోలీసులకి ఇన్ఫార్మ్ చేశాను అతని గురించి నాకు తెలియదు సరళ మీ అమ్మ పెద్దమ్మ గుడికి వెళ్ళింది అండ్ యువర్ గర్ల్ ఫ్రెండ్ తారా నట్లేస్ రో డ్రైవింగ్ ఇట్స్ అ నార్మల్ సిచువేషన్ ఫర్ అ నార్మల్ పర్సన్ బట్ న అలాంటి ఒక पर्सనాలిటీ లోపలికి వచ్చా డెఫినెట్లీ ఇట్స్ అ సీరియస్ సిచువేషన్ బార్క వా బాబు ఎవరో కత్తి చూపించి బెదిరిస్తున్నారు అమ్మ ఆడియో విన్నావుగా ఇప్పుడు గర్ల్ ఫ్రెండ్ వీడియో చూడం ఏం చేద్దాం అనుకుంటున్నా ముప్పై ఏడ వయసులో అందరికీ వచ్చేది కన్ఫ్యూషన్ అమ్మా లేక గర్ల్ ఫ్రెండ్ ఏంటి వాళ్ళని కాపాడబోతున్నావా నువేన సూపర్ మ్యానా లేక స్పైడర్ మ్యానా యు జస్ట్ ఫ్యామిలీ మ్యాన్ మిస్టర్ పార్కర్ వాళ్ళని కాపాడాలంటే ఈ నిమిషం నా వన్న మాత్రమే అవుతుంది ఏ హే హే వేట్ అక్కడ రెండు ప్రాణాలు డేంజర్ లో ఉన్నాయి పార్కర్ ఇప్పుడు నీకు కోపం వచ్చినా నాకు కోపం వచ్చినా నష్టం నీకే ఇదేంటి ఇందులో సర్జికల్ లైఫ్ కుచ్చి ఫైవ్ మినిట్స్ లో మీ అమ్మ ఇద్దరు విజయ్ కావాలి నిన్ను గుర్తున్నప్పుడు వచ్చాడు వాడు వచ్చే వరకు నిన్ను ఇప్పుడు కొడతాను ఎనిమి ఇవాళ మీ అమ్మ గర్ల్ ఫ్రెండ్ ఇద్దరు భద్రంగా వస్తారు ఈరోజు వచ్చేస్తారు బట్ రేపు నేను నీకు ఒక బిడ్డనేగా మరి నాన్నకి ఏం కూసావురా నువ్వు నీ నాన్నని అనుమానిస్తున్నావా ఆయన ఒక శ్రీరాము చెందుడ్రా నే ఒట్టేసి చెప్తున్నా ఆ జెరాక్స్కి మీ నాన్నకి ఏ సంబంధం లేదు సరేమా సరే భార్గవ్ ప్లీజ్ ఆ రోజు జరిగింది కొంచెం ఆలోచించి చెప్పవా ఏదైనా క్లూ దొరుకుతుందేమో చూద్దాం నా మైండ్ లో ఉన్నది ఒకే ఒక మొహం అది కూడా నా మొహం కానీ అది నా ఎదురుగా ఉంది

ఏ టమ్మా ఉన్నావు నా తీసుకో అవును బాబు నేను వెళ్ళొస్తా పిల్లలారా వచ్చేసారా వెంకటేశ్వర్ కొంచెం వంగిరండి మీరు పొడుగు కదా మేము వస్తున్నాం అని తెలిసిన ఇంద్రజాలకుడికి ఎందుకు వస్తున్నావో కూడా తెలిసి ఉండాలి మరి గ్రాండ్ విజిట్స్ ఇండియాలో మొత్తం వాడు ప్రాణాలతో లేడు చంద్ర నేనే ఇప్పుడు ఇండియాలో బతికున్న ఒకే ఒక్క గ్రాండ్ రిజార్ట్ ఇద్దరు ఇద్దరు ఒకటి నేను నా బిడ్డ విజయ్ హీఈ్ ఆల్సో ఈ గ్రాండ్ రిజార్ట్ లోకంలోనే మహా చాలా సింపుల్ విజయ్ సార్ ఇప్పుడు ఎక్కడున్నారు ఏంటి లేట్ అబ్బాబ్బా చాలే ఊరుకోవయ్యా నీకు హెల్పర్ గా ఆయన కాంపౌండర్ గా పనిచేయటం మెదడు మిక్సీలో వేసినట్టున్నారు చూడు విజయ్ చూడమ్మా విజయ్ ఏదో ఒక రోజు భార్గవును పట్టుకుని నువ్వే అనుకుని విజయ్ అని పిలుస్తాను అప్పుడు మన ఇద్దరికి కిలాకి డుమ్మే సరేనా సరేనా కోపడుకోవచ్చు భార్గవ్ ఉద్దమ్మా ఉద్దమ్మా పక్కనే ఉంటూ పక్కలో బలమయ నేనా సరే సారీ చెప్పడా నువ్వు నువ్వు చేసే నేరాలకి నేను బరికాల్సి వచ్చింది నువ్వు నేను చెప్పాలనుకున్న వాళ్ళు నా కుటుంబాన్ని వెంటాడుతున్నారా చిల్లమ్మా ఎవరో నువ్వు చెప్పరా ప్లీజ్ బ్యాగ్గవ్ నా మాట అన్నేంట్రా అన్నా ఎవరు నువ్వు అతను ఎవరో తెలుసుకునే ముందు మొదట నువ్వెవరో తెలుసుకో महीने की गर्भवती और मर्दों के बीच बेधड़क चली आ रही है तुम्हें डर नहीं लगता किस पे बाजी खेलनी है बड़े भाई पे या छोटे पे पति मेरा पति दड़ा पति गांव से है तेरा पति हाँ। तेलुगु नाडु ओ मद्रासी मद्रासी नहीं पालनाटी सिम पौरशाला पोरगट्टा ये तेरा तेलुगु वाला कुश्ती में क्या कर लेगा <laughs> तेलुगु अभी देखो ना अब रणवीर को लिए మొగుడు ఏటా జరిగే ఎట్ల పందాల్లో ఎదురులేని ఏకైక వీరుడు అదరగొట్టడానికి గోదావరి అడుగుపడతాడు